ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల అరవై ఐదవ నామం సుభుజ. జగత్తుని రక్షించటానికి సమర్థత గల గొప్ప భుజములు కలవాడు అని అర్థం. మంచి భుజములు కలవాడు. ఆ దేవదేవుణ్ణి సు సుభుజుడు అన్నారు శంకరులు. మరి ఆ స్వామి పద్నాలుగు భువనాల్ని కూడా రక్షింపగల విశిష్టమైనటువంటి శక్తి సంపన్నుడు ఆ స్వామి. ఆయన భుజాలు సుందరంగా ఉంటాయి. మరి ఆర్తుల్ని చక్కగా ఆదుకుంటాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. చూస్తే మంచి భుజములు కలవాడు. మంచి ఎప్పుడు కూడా అందరినీ రక్షించేదే మంచి, అందరినీ ఆనందింపజేసేదే మంచి. మంచి అంటే ఎదుటి వాళ్ళని, ఇతరులను ఆనందింపజేసే పని మంచి. అలా పరమాత్మని చూస్తేనే ఆనందం కలుగుతుంది. ఆయనను అర్థిస్తే ఆనందాన్ని, పరమానందాన్ని ఇవ్వగలిగేటువంటి వాడు. ఆపదలో ఉన్నవాడు ఆదుకోమని ఆర్తిగా అడిగితే క్షణంలో ఆదుకునేటువంటి దయామయుడు ఆ స్వామి. మరి భుజబలం, మంచి భుజాలు కలిగితేనే రక్షించటానికి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కనుక పరమాత్మకు సుభుజములు కలిగిన పరమాత్మ కనుక ఆయన్ని సుభుజ అన్నారు శంకరులు. ఒక లోకం కాదు, పద్నాలుగు, ఏడు ఏడు పద్నాలుగు లోకాల్ని కూడా సంరక్షించగలిగేటువంటి విశిష్టమైన శక్తి సంపన్నుడు ఆ స్వామి. అందుకని సుందరమైన భుజములతో మరి ఆర్తులను ఆదుకుంటూ ఆనందింపజేసేటువంటి దయామయుడు పరమాత్మ. పరాశర భట్టరు ఈ వాక్యాన్నే అనుసరించారు. సత్యసంధుల వారు ఈ అర్థంతో పాటుగా సుఖంగా భుజింపజేసేవాడు అన్నారు. అంటే సుఖంగా భుజింపజేయటం అంటే, భుజించటము అంటే అనుభవించటం. మరి ఆ సుఖంగా అంటే ఆనందంగా, ఆనందప్రదాయకుడు అని వ్యాఖ్యానించారు. అంటే ఆనందాన్ని ప్రసాదించేటువంటి పరమాత్మని సుభుజ అన్నారని సత్యసంధుల వారు చెప్పారు.
మరి అంతటా నిండి ఉన్నటువంటి స్వామి, ఏడేడు లోకాల్ని మరి సంరక్షించేటువంటి స్వామి తన భక్తులకు చక్కగా ఆనందాన్ని ప్రసాదించేటువంటి వాడు. మరి సుఖంగా భుజింపజేసేవాడు అంటే అనుభవింపచేసేవాడు అని అర్థం వస్తుంది. మరి ఆనందాన్ని చక్కగా ప్రసాదిస్తాడు. ఆనందము అంటే ఎటువంటి ఆనందము? క్షణికానందాలన్నీ భక్తులు కోరుకుంటే ఇస్తాడు. శాశ్వతానందాన్ని మరి కోరుకున్న భక్తులకి, కోరుకోని భక్తులకు కూడా ప్రసాదించేటువంటి స్వామి కనుక ఆయన్ని సుభుజ అన్నారు. పరమాత్మ పరమానంద ప్రాప్తిని కలుగచేయగలిగే సామర్థ్యం కలిగిన వాడు అని చెప్తూ ఇంకొక అర్థం కూడా మనం తెలుసుకుందాం. మానవ జాతి సుభుజ అంటే మానవ జాతి ధర్మ మార్గాన్ని తప్పినప్పుడల్లా భగవంతుడు మానవుల మధ్య యుద్ధాన్ని కల్పించి శిక్షింపజేసేటువంటి వాడు. మా భగవద్గీతలో పరమాత్మ సాక్షాత్తు చెప్తాడు కదా, ధర్మం తప్పి అధర్మం ఎప్పుడు పెరిగితే అప్పుడు నేను వచ్చి ధర్మాన్ని ఉద్ధరిస్తాను అని చెప్పాడు కదా. అలాగే ఇక్కడ మరి ప్రేరణ కలిగించి పరమాత్మ అర్జునుడితో యుద్ధం చేయించి, పక్కనే ఉండి యుద్ధం చేయించి అధర్మాన్ని నశింపజేసి ధర్మాన్ని ఉద్ధరింపచేశాడు. కనుక పరమాత్మ సుభుజ అన్నారు. యుద్ధం వలన ఎవరు గెలిచి ఎవరు ఓడినా అది భగవంతుని సంకల్పమే. ఎందుకంటే అన్నీ ఆయనలో, అన్నీ ఆయన ప్రణాళికలో జరిగిపోయి ఉంటాయి. అలా ఆయన ప్రణాళికలో ఎలా ఉన్నాయో అలా జరుగుతూ ఉంటాయి. అది మనకి తెలియదు. ఎన్నో అనుకుంటాం, అనుకున్నవన్నీ అవ్వవు, అనుకోనివి ఆగవు. అంటే అనుకోకుండా ఉన్నవి అవవని లేవు, అనుకున్నవన్నీ అవుతాయి అని లేదు. మరి పరమాత్మ సంకల్పము జీవుని సంకల్పము కలిస్తే దృఢంగా అవుతాయి. మరి పరమాత్మ సంకల్పం లేకుండా జీవ సంకల్పం ఒక్కటే పని పూర్తి చెయ్యలేదు. అలా భగవంతుని సంకల్పమే భుజబలంగా అక్కడ ప్రదర్శితం అవుతుంది. భుజబలం ఆయన మంచి పరాక్రమవంతుడు, ఆర్తుల్ని రక్షించేటువంటి వాడు గనక సుభుజ అన్నారు. ఇక్కడ ఈ ధర్మం తగ్గినప్పుడు ధర్మాన్ని ఉద్ధరించటానికి యుద్ధాన్ని ప్రేరేపణ చేసి యుద్ధం చేయించి ఆ భుజ బలాన్ని చూపించగలిగేటువంటి సామర్థ్యాన్ని ఇచ్చేది ఎవరు అంటే నేనే అని పరమాత్మ చెప్తున్నాడు. అలా ఆయన సంకల్పమే భుజబలంగా అక్కడ ప్రదర్శితమవుతోంది. మరి ఒకవేళ మంచివాడు తాత్కాలికంగా ఓడిపోయినా మళ్ళీ భజ భుజబలాన్ని సాధించి దుష్టుల్ని నిగ్రహిస్తున్నాడు. ఇప్పుడు సు రాముడు పక్కనున్నాడు, సుగ్రీవుడు వాలి యుద్ధం చేశారు. మరి ఒక రోజు మరి సుగ్రీవుడు ఓడిపోయాడు వాలి చేతిలో. వాలి చేతిలో ఓడిపోతే మళ్ళీ తెల్లారి ఆ పరమాత్మ యొక్క భుజబలంతో మరి పోరాడి సుగ్రీవుడు గెలిచాడు. అంటే ఆయన యొక్క భుజబలమే ఇక్కడ పని చేస్తుంది, యుద్ధం చేస్తుంది, గెలుస్తుంది. అలా ధర్మాన్ని స్థాపన చేస్తాడు. అటువంటి భుజబలాన్ని మరి సాధించి దుష్టుల్ని నిగ్రహిస్తాడు. మళ్ళీ ఓడిపోయిన మంచివాడు మళ్ళీ భుజబలాన్ని చక్కగా పుంజుకుని, అంటే ఆ పరమాత్మ ఇచ్చేటువంటి శక్తిని తీసుకుని మళ్ళీ యుద్ధం చేసి గెలుస్తాడు. అటువంటి శక్తి ఎవరిస్తున్నారు అంటే పరమాత్మ శక్తి. అటువంటి శక్తి గల మరి ఎవరైనా మనకి శక్తి లేకపోతే ఏ పని చెయ్యాలన్నా ఆ పనికి తగిన సామర్థ్యము కానీ శక్తి కానీ మనకు లేకపోతే ఆ సామర్థ్యం ఉన్నవాళ్ళని, శక్తి ఉన్నవాళ్ళని ఆశ్రయించి ఆ పనిని చేయించుకుంటాం. లేకపోతే వాళ్ళ ద్వారా మనకి వాళ్ళు మేము వెనక్కుంటాం, మీరు ముందుండండి, ఏం పర్లేదు, ఆ పని మేము పూర్తి చేస్తాము అని హామీ ఇస్తారు దండిగా. అప్పుడు ధైర్యంగా ముందుకెళ్ళి పోరాడతారు. ఏ అంటే యుద్ధమనే కాదు, ఒక సమస్యలో ఇరుక్కున్న ఆ సమస్య జటిలంగా ఉన్నప్పుడు ఆ మరి సమస్య మనకి తీరదు అనుకున్నప్పుడు సామర్థ్యం ఉన్న వాళ్ళని ఆశ్రయించి వాళ్ళ ద్వారా సమస్యని పరిష్కరించుకుంటారు. అలాగే ఇక్కడ మరి ఆ ఓడిపోతే మళ్ళీ భుజబలాన్ని భగవంతుని ఆశ్రయించి ఆయన ఇచ్చేటువంటి భుజబలంతో చక్కగా యుద్ధం చేసి ధర్మాన్ని ఉద్ధరిస్తారు. ఆ విధంగా పరమాత్మ ఆ వాళ్ళ యొక్క భుజబలం ఆయనే, ఆ ఆయన వాళ్ళ ఆయన యొక్క శక్తితోనే మళ్ళీ ధర్మాన్ని స్థాపిస్తున్నాడు. ఈ విధంగా యుద్ధాలు చేసుకోవటంలో మానవుడు మరి ఒకరికొకరు యుద్ధం చేస్తున్నారు, జయిస్తున్నారు. ఇదా మరి ధర్మం తప్పినప్పుడు యుద్ధాలను నేనే మరి యుద్ధాలను నేనే కల్పిస్తున్నాను, నేనే ధర్మానికి విజయం కలిగిస్తున్నాను అని పరమాత్మ చెప్తున్నాడు గనక ఆయన్ని సుభుజ అన్నారు. అటువంటి సుభుజనామి అయిన స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మంచి భుజబలము బుద్ధి బలాన్ని మాకు ప్రసాదించి చక్కని మార్గములో నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.